Hello foodies, welcome to Divi Bhuvi vlogs. ఈరోజైతే మరొక మంచి బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చానండి. poha అండి ఇది. మన అటుకుల ఉప్మా అంటాం కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది చేస్తున్నప్పుడు కొంచెం ముద్ద ముద్దగా వస్తుంది. అలా కాకుండా పొడి పొడిగా రావాలి అంటే ఈ చిన్న టిప్స్ అండి. దీనికోసం అయితే ఒక మూడు కప్పుల వరకు దొడ్డు atukulu అని చెప్పేసి దొరుకుతాయండి ఇవి poha కోసం. అలానే పోపు దినుసులు, పల్లీలు, శనగపప్పు ఒక రెండు స్పూన్లు కాసేపు నానబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ నానబెట్టేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలని కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే దాంట్లో పోపు దినుసులు, పల్లీలు వేసుకొని అవి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి. అవి చిటపటలాడగానే, అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలానే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ అంతా మగ్గిపోయేంత వరకు, ఈ వేసిన పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలిపేసుకోవాలి ఒకసారి. తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదండి, ఇది వేసుకోవాలి. ఇదంతా వేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలండి. పప్పు నానబెట్టకుండా వేసామంటే కొంచెం హార్డ్గా అయిపోతుందండి. అదే నానబెట్టి వేస్తే కాస్త క్రిస్పీ క్రిస్పీగా వస్తుందండి. ఇవన్నీ మనం వేసిన ఈ పల్లీలు కానీ శనగపప్పు, మినపప్పు అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత ఒక ఈ పోహాన్ని కొంచెం వాటర్లో ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి, ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా వడగట్టేసుకోవాలండి. ఒకసారి ఒక్కసారి కడిగేసుకున్నాము అంటే చాలు. ఈ లోపున అవి పొడి పొడి అయిపోతాయి. ఈ పోపు దినుసులు అన్నీ ఫ్రై అవ్వగానే కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఈ అటుకులకి ఎక్కువగా సాల్ట్ పట్టదండి, సో కొంచెం తక్కువే వేసుకోండి. రుచి చూసినాక ఇంకా పడుతుంది అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇక atukulu మనం ఇందాక కడిగేసి కొంచెం ఆరబెట్టేసుకున్నాం కదండి, మూత పెట్టేసి పెట్టుకున్నాం కదా, వాటర్ అన్నీ వంపేసి ఇలా పొడి పొడిగా అయిపోవాలండి. ఆ అటుకులన్నీ ఈ పోపులో కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి అటుకులన్నీ పోపుతో కలిసిపోయేట్టుగా కలిపేసుకోవాలి. ఈ atukulu మనం ఇందాక కడిగేసి పెట్టేసాం కదండి, అవి వాటర్ అనేవి లేకుండా చూసుకోవాలి. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు కడిగి వేస్తే ముద్ద ముద్దగా అయిపోతుందండి. అందుకే మనం ఈ పోపు వేసినప్పుడే కొంచెం కడిగేసి పెట్టేసుకోవాలి. కొంచెం ఆ వాటర్ అంతా పంపేసి పెట్టుకుంటే పొడి పొడిగా అయిపోతాయి. చూడండి ఇప్పుడు ఎలా వాటర్ అనేది లేదు, మొత్తం పొడి పొడిగా అయ్యాయి కదండి. ఇలా కలుపుతుంటేనే మనకు తెలిసిపోతుంది కదా. ఇక మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. సాఫ్ట్ అయిపోతాయి అటుకులన్నీ. ఈ అటుకుల ఉప్మాలో క్యారెట్ ముక్కలు కూడా సన్నగా తరిగి వేసుకున్నా బాగుంటాయి. అలానే క్యాప్సికమ్ కూడా సన్నగా తరిగి వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చాయో. దించే ముందు కాసింత కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఇక సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుందండి. అటుకుల్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందటండి. ఇది బోన్స్ హెల్త్కి చాలా యూస్ఫుల్ కదా. కాల్షియం డెఫిషియన్సీ వచ్చిందని ఆ టాబ్లెట్స్ వేసుకోకుండా ఇలా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఈ పోహాని మీ డైట్లో చేర్చుకోండి. ఏదో ఒక రూపంలో తీసుకొని తినండి ఈ పోహాని. మిక్చర్గా కానీ లేదు ఉప్మాగా కానీ కిచిడీగా కానీ చేసుకొని తినండి ఈ పోహాని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.